నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. Ibrahimpatnam స్థానిక సెయింట్ జేవిఆర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సంబరాలకు ముఖ్య అతిథిగా ఫిజియోథెరపీ డాక్టర్ గౌతమి మరియు స్కూల్ సెక్రటరీ కరస్పాండెంట్ ప్రవీణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులకు మరియు వారి తల్లులకు ముగ్గుల పోటీలు కూడా నిర్వహించారు. సంక్రాంతి పండుగ ప్రత్యేకతను వివరిస్తూ వేసిన ముగ్గులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అనంతరం భోగి మంటలు, పిల్లలకు భోగి పళ్ళు, గంగిరెద్దులు విన్యాసాలు, కోడి పందాలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ప్రదర్శించారు. ఆ కార్యక్రమంలోని వివరాలను మీ ముందుంచే ప్రయత్నం త్రీ are news చేస్తోంది.
స్వామి ఎదరకెళ్ళండి. ఆ మేడం మీరు పక్కన రండి. నోట్ పట్టుకొని ఉన్నాం.
ఈ విద్యా విధానంలో ప్రతి విద్యార్థి మీద ఒత్తిడి అనేది విపరీతంగా పెరుగుతుంది. అది ఎందువల్లంటే ప్రతి తల్లిదండ్రులు మార్కులు చూస్తున్నారు తప్పించి విద్యార్థుల మనోవికాసాన్ని పరీక్షించట్లేదు. అదేవిధంగా టీచర్స్ మీద ఒత్తిడి పెరుగుతుంది, విద్యార్థులతో పాటు టీచర్స్ మీద ఒత్తిడి పెరుగుతుంది. కానీ సెయింట్ జేవియర్ స్కూల్లో మేము ఒత్తిడి లేని చదువుని, అంటే స్ట్రెస్లెస్ ఎడ్యుకేషన్ని మేము విద్యార్థులకు అందిస్తున్నాము. అది ఎలా సాధ్యమంటే మేము ఎక్కువగా ప్రాధాన్యత ప్లేవే మెథడాలజీని మేము ఫాలో అవుతాము. ప్రతిదీ కూడా చదువు అనేది ఒక్క చదువే కాదు, అన్ని రంగాలలోనూ డెవలప్ అవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి ఎక్కువగా ఫీల్డ్ ట్రిప్స్ తీసుకెళ్ళటం కానీ, బయటికి ఏదైనా సైన్స్ ఎగ్జిబిషన్స్ తీసుకెళ్ళటము, సైన్స్ ఫేర్స్ పెట్టడము, మ్యాథ్స్ ఎక్స్పోలు పెట్టడము, ఈ విధంగా వాళ్ళకి ప్రాక్టికల్గా నాలెడ్జ్ని అందించడం వల్ల మా సెయింట్ జేవియర్ స్కూల్లో ఒత్తిడి లేని విద్యను విద్యార్థులకు అందించడానికి మాకు చాలా విధంగా చాలా అనుభవంతో కూడిన ఉపాధ్యాయులచే చాలా ఆనందంగా మేము చెప్పగలుగుతున్నాం ఏంటంటే విద్యార్థులందరికీ కూడా ఒత్తిడి లేని విద్యని ఈ రకంగా ప్లేవే మెథడాలజీలో మేము వాళ్ళకి అందిస్తున్నాము. అయితే ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ ఒత్తిడితో కూడిన విద్య వల్ల పిల్లల్లో మానసికంగా కూడా కృంగిపోతున్నారు. అదేవిధంగా పిల్లల్లో ఆ ఒత్తిడి వల్ల చాలామంది అంటే ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్లో ఉండే పిల్లలు ఈ ఒత్తిడికి సూసైడ్ అటెంప్ట్ చేసుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. దీనికి తగ్గించాలంటే ఫస్ట్ తల్లిదండ్రుల్లో అవగాహన అనేది పెరగాలి. తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా ఏమనుకోవాలంటే పిల్లల్లో జనరల్ నాలెడ్జ్ ఉండాలి, బుక్ నాలెడ్జ్ కాదు అనే ఎప్పుడైతే వాళ్ళల్లో ఆ చైతన్యం అనేది వస్తుందో పిల్లల్లో ఒత్తిడి అనేది ఆ విధంగా తగ్గుతుంది అనేది మేము ఉద్దేశపూర్వకంగా.
Uh, in the recent Ancient uh, in, in past ancient culture, wha- whatever they have been doing the practice of Rangoli competition or uh, Bhogi Pallu or whatever that, nowadays due to the busy times they have been not practicing. So I wish every parent should encourage this culture and uh, incorporate in the children to participate and to encourage and to give the advice and to give the encouragement how the practices are being practiced in the recent society.